హైదరాబాద్ జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా స్వచ్ఛతా హి సేవ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భాగంగా స్వచ్ఛోత్సవ్ కార్యక్రమాన్ని నిర్వహించింది. బండ్లగూడ నాగోల్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జీఎస్ఐ కార్యాలయంలో వ్యర్థాల నుంచి సంపదను సృష్టించే నాలుగు వినూత్న నమూనాలను ప్రారంభించారు. దేశాభివృద్ధికి అవసరమైన కీలక ఖనిజాలను గుర్తించడంలో జీఎస్ఐ నూట డెబ్బై ఐదు సంవత్సరాల అంకితభావాన్ని కిషన్ రెడ్డి ప్రశంసించారు. ఈ సందర్భంగా జీహెచ్ఎంసీ, జీఎస్ఐ పారిశుద్ధ కార్మికులకు స్వచ్ఛతా కిట్లను పంపిణీ చేశారు. అంతకుముందు స్వచ్ఛోత్సవ ర్యాలీని నిర్వహించారు.
ఈరోజు మీరు వాడేటువంటి సెల్ ఫోన్లో అనేక రకాల క్రిటికల్ మినరల్స్ కానీ ఈరోజు కనుగొనేటువంటి సంస్థ జిఎస్ఐ నూట డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉంది. అనుభవం కలిగినటువంటి డెడికేటెడ్ ఆర్గనైజేషన్ జిఎస్ఐ. వాళ్ళు నెలల తరబడి గుట్టల్లో, అడవుల్లో, కొండల్లో, కోణల్లో తిరుగుతూ మనకు దేశానికి ఏ రానైనటువంటి మినరల్స్ అవసరం, ఖనిజాలు అవసరం, వాళ్ళు కనుగొంటారు. ఈరోజు సిమెంట్ కావాలంటే ఎక్కడ సిమెంట్ ఉందో దానికి లైమ్ స్టోన్ కావాలి. అతి కీలకమైనటువంటి సంస్థ, ప్రజల నిత్య జీవితాలకు సంబంధించినటువంటి అనేక వస్తువుల తయారీలో భూమి నుంచి తీసేటువంటి అనేక ఖనిజాలు ఉంటాయి. ఆ ఖనిజాలు కనుగొనేటువంటి అద్భుతమైనటువంటి సంస్థ జిఎస్ఐ.